Hi guys, welcome to my channel varam multi gaddam. నేను చిత్ర. ఈరోజు వరం మల్టీ గడ్డం కిచెన్లో ఎగ్ విత్ pala kura recipe చేస్తున్నాను. అది ఎలా చేయాలో ఒకసారి చూసేద్దామా మరి? ఇంకెందుకు ఆలస్యం, welcome to my channel. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులోకి 2 ఎగ్స్ పగలగొట్టి వేసుకున్నాను. అందులోకి సాల్ట్ కూడా వేసుకున్నాను. ఒక హాఫ్ స్పూన్ మిరియాల పొడి కూడా వేసుకున్నాను, బ్లాక్ పెప్పర్ వేసుకున్న తర్వాత మంచిగా ఈ ఎగ్ మిశ్రమాన్ని సాల్ట్ పెప్పర్ మొత్తం కలిసేట్టు మంచిగా బీట్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇక నేను ఒక మీడియం సైజు ఆలు తీసుకుని ఒకే ఒక ఆలు తీసుకున్నాను. దాన్ని మంచిగా పీల్ చేసుకొని సన్నగా కట్ చేసుకున్నాను. ఆ కట్ చేసుకున్న ముక్కల్ని కూడా ఇందులో వేసుకుని మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇక్కడ 50 గ్రామ్ నేను pala kura తీసుకున్నా, సన్నగా కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్నాక ఇది మొత్తం మంచిగా కలిసేట్టు కలుపుకోవాలి. యాక్చువల్లీ నేను ఇక్కడ 3 ఎగ్స్ వాడుతున్నానండి. ఆల్రెడీ ఫస్ట్ 2 ఎగ్స్ వాడేసాను. వేసి బాగా మనము కలుపుకున్నాం కదా. ఇప్పుడు ఫైనల్గా ఇంకొక ఎగ్గును కూడా పగలగొట్టి వేసుకొని మొత్తం కలుపుకుందాం. ఒకేసారి మనం 3 ఎగ్స్ వేసామంటే ఆకుకి సరిగ్గా పట్టదు కాబట్టి ఆకును ఒకసారి ఆ ముందు వేసుకున్న ఎగ్గులో బాగా కలిసిన తర్వాత లాస్ట్లో ఒక ఎగ్ వేసామంటే మంచిగా కలుస్తుంది. అందుకని ఒక ఎగ్గు లాస్ట్లో కలిపాను. ఇప్పుడు ఏదైనా ఒక గిన్నె తీసుకుని దానికి కొద్దిగా ఆయిల్ రాసుకోవాలి. రాసుకున్న తర్వాత మనం కలుపుకున్న pala kura, ఆలు, ఎగ్గు ఈ మిశ్రమాన్ని ఇందులోకి వేసుకుని ఒక మూత పెట్టుకోవాలి. దీనికి మూత పెట్టుకుని యాక్చువల్లీ దీన్ని మనము అవెన్లో అయినా చేసుకోవచ్చు. అవెన్ లేని వాళ్ళు, ఓవెన్ అవెన్ లేని వాళ్ళు ఇప్పుడు ఏం చేస్తారంటే ఒక కుక్కర్ పెట్టుకుని కుక్కర్లో వాటర్ పెట్టుకుని కొద్దిగా ఇప్పుడు మనం వేసుకున్న మిశ్రమాన్ని ఆ కుక్కర్లో గిన్నెలో వాటర్ వేసుకున్నాం కదా, ఆ కుక్కర్లో ఈ గిన్నెను పెట్టేసి మూత పెట్టుకుని ఒక్క విజిల్ వచ్చేదాకా కుక్ చేసుకుంటే మనకు ఈ ఎగ్ బాగా కుక్ అయిపోతుంది, బాయిల్ అవుతుంది. ఇప్పుడు మూత పెట్టుకుని మనము ఒక విజిల్ వచ్చేదాకా కుక్ చేసుకుందాం. స్టవ్ వెలిగించుకుని కుక్కర్ పెట్టుకుందాం. ఇప్పుడు ఒక విజిల్ వచ్చేదాకా కుక్ చేసుకుందాం. ఇప్పుడు మనకి విజిల్ వచ్చింది. ఒకసారి వెయిట్ అంతా పోయిన తర్వాత మూత తీసుకొని మనం పెట్టుకున్న గిన్నెను బయటకు తీసుకుందాం. ఇప్పుడు చూడండి, ఒకసారి మూత తీసి చూస్తే మనకు తెలిసిపోతుంది మంచిగా కుక్ అయి ఉంటుంది. చూసారా, బాగా కుక్ అయిపోయింది కదా. ఇప్పుడు మనం దీన్ని సపరేట్గా తీసేసుకుందాం.
తీసేసుకుని దీన్ని ఇప్పుడు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. మనం చిన్న చిన్న ముక్కలుగైనా కట్ చేసుకోవచ్చు, లేదంటే పొరుటులాగా కూడా చేసుకోవచ్చు అండి. కానీ ముక్కలు ముక్కలుగా కట్ చేసామంటే, పీసెస్ లాగా కట్ చేసామంటే పిల్లలు ఇంట్రెస్ట్గా తింటారు. పొరుటులాగా చేస్తే పిల్లలకి అంత ఇష్టంగా తినరు. అది కేక్ లాగా చూడడానికి ఉంటుంది కాబట్టి ఈజీగా తినేస్తారు. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుందండి. ఇప్పుడు మనం దీంట్లో పెట్టుకుని అది కుక్ అయిపోయింది కదా, తీసుకుని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుందాం. ఇప్పుడు మనం కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకుందాం ఫ్రై కోసం. కడాయి పెట్టుకున్న తర్వాత మనం ఫ్రై కోసం ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడైన తర్వాత ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకొని వేయించుకుందాం. జీలకర్ర వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకుని వేయించుకుందాం. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలను కూడా వేసుకుని వేయించుకుందాం. ఉల్లిపాయలు, కరివేపాకు కూడా వేసేసుకుందాం, వేయించుకుందాం. ఇప్పుడు పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కరివేపాకు వేగేదాకా. యాక్చువల్లీ ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. పాలకూర ఇష్టం లేకుండా ఉంటుంది కదా, పిల్లలు సరిగా తినరు కదా, అలాంటప్పుడు ఎగ్గులో ఇలా చేసి మనం కేక్ లాగా చూడడానికి ఉంటుంది. పీసెస్ కట్ చేసి ఇచ్చినా తింటారు, మంచిగా సాస్లో అద్దుకుని తినచ్చు. మీరు ఒకసారి ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఇప్పుడు కొద్దిగా పావు స్పూన్ అల్లం వేసుకున్నాను. అల్లం కూడా వేసుకుని వేయించుకుందాం మంచిగా. మీకు ఖచ్చితంగా నచ్చుతుందని అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చినట్టయితే నాకు లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే please subscribe, like and share. Please support me. ఇప్పుడు మనము ముందుగా కట్ చేసుకున్న ఈ పీసెస్ని, పాలకూర ఎగ్గు కట్ చేసుకున్నాం కదా, ఆ పీసెస్ని ఇందులో వేసుకుని వేయించుకుందాం. ఎక్కువ కలపకూడదండి, పొడి పొడిగా అయిపోతుంది. తవా మీద కూడా చేసుకోవచ్చు. యాక్చువల్లీ ఇలా ఫ్రైగా కాకుండా తవా మీద పీసెస్ని అలాగే ఫ్రై చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. అది నేను ఇంకొకసారి మీకు చూపిస్తాను. ఇప్పుడు పీసెస్ అన్నీ వేసుకుని వేయించుకోవాలి. మెల్లగా కదపకుండా వేయించుకోవాలి, పీసెస్ చెదరకుండా. నిజంగానే చాలా బాగుంటుందండి. రైస్లోకైనా బాగుంటుంది, చపాతీలోకైనా బాగుంటుంది.
సాల్ట్ ఆల్రెడీ నేను వేసాను. ఇప్పుడు మనము ఎగ్గు పాలకూర కలుపుకున్నప్పుడు సాల్ట్ వేసాను. సో నేను ఇప్పుడు సాల్ట్ వేయను, నాకు సరిపోతుంది. మీకు కనుక కావాలనుకుంటే వేసుకోండి. కొద్దిగా పసుపు వేసాను, అలాగే కారం కొద్దిగా వేసాను, వేసుకోవాలి ఇప్పుడు. మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి కారం. ఆల్రెడీ మనం పచ్చిమిర్చి కూడా వేసాం కదా, ఒక హాఫ్ స్పూన్ అయితే సరిపోతుంది. వేసుకొని మంచిగా ఒకసారి కలుపుకుందాం. సిమ్లోనే వేయించుకోండి. యాక్చువల్లీ కొద్దిగా ఆయిల్ ఎక్కువ పడుతుంది, కానీ నేను ఎక్కువ ఆయిల్ వాడాను కాబట్టి కొద్దిగా వేసాను కాబట్టి అడుగు పట్టేస్తుంది, చూసుకుని వేయించుకోవాలి. సూపర్గా ఉంది కదా చూడడానికి, కలర్ఫుల్గా, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. అంతే, మన pala kura egg recipe ready అయిపోయింది. ఇప్పుడు మనము ఇందులోకి ముందుగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకుందాం. యాక్చువల్లీ నా వీడియోస్ చూసి నన్ను లైక్ చేస్తున్న వాళ్ళకి, కామెంట్స్ చేస్తున్న వాళ్ళకి చాలా thank you. నన్ను సపోర్ట్ చేస్తున్న వాళ్ళకి చాలా అంటే చాలా చాలా thank you అండి. మీ సపోర్ట్ ఇలాగే నాకు ఎప్పుడూ ఉండాలి. అంతే, ఇప్పుడు మనం కొత్తిమీర వేసుకున్నాం కదా, మన కర్రీ రెడీ అయిపోయింది రెసిపీ.